మున్సిపల్ కౌన్సిల్ మీట్లో చైర్పర్సన్ మహబూబ్ నిసాపై టీడీపీ కౌన్సిలర్లు జైనబీ, శ్రీదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ వార్డుల పట్ల వివక్షత చూపుతున్నారని చైర్పర్సన్ పొడియం వద్ద బైఠాయించారు. తన వార్డులను నిర్లక్ష్యం చేస్తున్నారని, పనులు జరగకపోవడం వల్ల ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పదవీకాలం పూర్తవుతున్న పనులు చేయడం లేదన్నారు. టీడీపీ కౌన్సిలర్ వలీ తాను ఎవరిపై ఎలాంటి వివక్ష చూపడం లేదన్నారు. చైర్పర్సన్ మహబూబ్ నిసా కాంట్రాక్టర్లతో మీటింగ్ ఎందుకు పెట్టలేదని ఎంఈ గుర్రప్ప యాదవ్పై ఆగ్రహం వ్యక్తం చేశారామె. పనులు చేయని కాంట్రాక్టర్ల పేర్లను బ్లాక్ లిస్టులో పెట్టాలని ఆదేశించారు. పనులను త్వరగా పూర్తి చేస్తామని కమిషనర్ శేషన్న హామీ ఇవ్వడంతో టీడీపీ కౌన్సిలర్లు జైనబీ, శ్రీదేవి శాంతించారు.
వరకు నేను ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష. నాకైతే మొదలు పెట్టే వరకు ప్రతి నెల నేను ఇట్లే కింద కూర్చొని వర్క్ పెట్టినారు అధ్యక్ష. కాలువలు, రోడ్డు, ఈ వినాయక నగరు మళ్ళీ ఒక రోడ్డు పెట్టారు అధ్యక్ష. కానీ వర్క్ అయితే మొదలు పెట్టకుండా అన్నారు అధ్యక్ష. ఎందుకు పెట్టకుండా అన్నారు? 6 నెలల నుండి నా వర్క్ నేమో టెండర్ వేసినాడు కాంట్రాక్టర్ ఏమో ఇదిగో వస్తా అదిగో వస్తా అంటున్నాడు, రావడం లేదు అధ్యక్ష. నాకు ఈ పనులు మొదలు పెట్టిస్తారా, లేదంటే నేను ప్రతి నెల ఇలాగే నేను నిరసనగా ఇక్కడే కింద కూర్చుంటాను అధ్యక్ష. నా ఏరియాలో నాకు రోడ్లు మొదలు పెట్టేంత వరకు నేను ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష. నాకైతే మొదలు పెట్టే వరకు ప్రతి నెల నేను ఇట్లే కింద కూర్చొని నిరసన తెలియజేస్తాను అధ్యక్ష.
దయచేసి మీరు
లేదు అధ్యక్ష, నా వార్డులో ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు అధ్యక్ష. ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు. నాకైతే నా వార్డులో మాత్రం వర్కులు మొదలు పెట్టియాలి అధ్యక్ష.
తప్పకుండా.
ఏదో ఒకటి చెప్తున్నారు ప్రతి నెల.
దయచేసి, ఒక నిమిషం అండి.
లేదు అధ్యక్ష. నాకు వర్క్ మొదలు పెట్టారు ప్రతి నెల కూడా ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష.
దయచేసి
లేదు అధ్యక్ష, నాకైతే వర్క్ కావాలి అధ్యక్ష.
మాట్లాడిన ఒక నిమిషం అండి, ఎంఈ గారు మాట్లాడిన తర్వాత చూడండి.
లేదు అధ్యక్ష, చెప్పండి, సమాధానం ఇవ్వమనండి అధ్యక్ష, నేను ఇట్లే కూర్చుంటాను.
దయచేసి ఎంఈ గారు ఎంఈ గారు మాట్లాడాలి దయచేసి. ఎక్కడ
సాధారణ నిధుల నుండి ఒకటి అధ్యక్ష, 15th finance నుండి ఒకటి శాంక్షన్ చేసినారు అధ్యక్ష, టెండర్ జరిగింది అధ్యక్ష, కానీ మొదలు పెట్టకుండా ఉన్నారు. ఈ 3-4 మా పీరియడ్ అయిపోవచ్చింది అధ్యక్ష. మావి ఇంకా ఎప్పుడు జరుగుతాయి, ఏం కథ?
అధ్యక్ష, సభకు నమస్కారం అధ్యక్ష. 4.5 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది అధ్యక్ష. ఇంతవరకు నా వార్డులో మున్సిపాలిటీ తరఫున ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అధ్యక్ష. నేను కూడా రాబోయే కొద్ది రోజులలోనే ప్రజలలోకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. నేను ప్రజలకు ఏ సమాధానం చెప్పాలి అధ్యక్ష? ఏబిఎన్ చర్చి దగ్గర రోడ్డు ఏమని నేను అడగని రోజు ఉండదు అధ్యక్ష. గౌరవ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ శంకుస్థాపన టెంకాయ కూడా కొట్టారు. మన కమిషనర్ గారు కూడా వచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు నాకు రోడ్డు అయితే కంప్లీట్ కాలే. ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ కంప్లీట్ కాలేదు. నేను కూడా అధ్యక్ష, తోటి కౌన్సిలర్ల గారితో నేను కూడా నిరసన తెలియజేస్తున్నా అధ్యక్ష.
మాట్లాడండి ఎంఈ గారు.
అధ్యక్ష, పైప్ లైన్ కూడా పెట్టాము అధ్యక్ష. నీళ్లు వాసన వస్తున్నాయి, ఆ పైప్ లైన్ పూర్తి చేయండి అంటే పైప్ లైన్ కూడా పూర్తి చేయడం లేదు అధ్యక్ష. పైప్ లైన్ ఏదో వేసినామంటే వేసినామని ఒక 100 మీటర్లు వేసినారు.
తప్పకుండా సమాధానం ఇప్పిస్తాము. దయచేసి మేము ఈ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
లేదు అధ్యక్ష, మాకైతే
సమాధానం ఇప్పిస్తానండి, ప్లీజ్ కూర్చోండి.
మా ఇతర వేరే వేరే వార్డులలో పనులు జరుగుతున్నాయి అధ్యక్ష, కానీ మా వార్డులో జరగడం లేదు. మా వార్డులలో అసలు జరగడం లేదు అధ్యక్ష.
ఒక్క నిమిషం అండి,
మా వార్డులో ఎందుకు ఖాళీ చేయకుండా ఉన్నారు?
దయచేసి మీడియా వాళ్ళు అనా కొద్దిగా జరుగుతారా?
మా వార్డులలో పనులు ఎందుకు జరగకుండా ఉన్నాయమ్మా?
మీరు అడిగారు కదండి, ఒకసారి మాట్లాడిస్తాను.
మాకైతే
ఎమ్మి గారు,
ఇట్లనే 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 చెప్తున్నారు.
మీరు అడిగారు, సమాధానం చెప్పించాలన్నా అవసరం లేదు. ప్లీజ్ దయచేసి ఎంఈ గారితో మాట్లాడిస్తాను, మీరు దయచేసి లేవండి. ఎంఈ గారు, మీకు ఏమన్నా ఈ వార్డులలోనే వర్క్, ఒక నిమిషం అండి మాట్లాడి.
అధ్యక్ష అదే సమస్యనే అధ్యక్ష, నాది కూడా అదే సమస్యనే.
అవునండి, నేను
నేనన్నా కొన్ని వాళ్ళకన్నా 10 లక్షలు 20 లక్షలు ఏదో ఒక వర్క్ అన్నా జరిగింది. నా వార్డులో ఏ రకంగా కూడా జరగలేదు అధ్యక్ష. 1,00,000 రూపాయల వరకు కూడా జరగలేదు. 5 ఏళ్ళ కాలం పూర్తిగా వస్తా ఉంది. ఒక్క వర్క్ అంటే ఒక్క వర్క్ నేను ఈ రోజు వరకు చేసుకోలేకపోతున్నా. వార్డులో నీళ్లు పోతున్నాయి, ఇళ్లలోకి నీళ్లు పోతున్నాయి. ఆ సమస్య చెప్తానే ఉన్నా. నేను ఎలక్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తానే ఉన్నా అధ్యక్ష. మరి ఎవరిది అధ్యక్ష ఈ బాధ్యత? గతంలో 3 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉంది, తర్వాత అధికారం మారిన తర్వాత కూడా ఇట్లా మీరు అనడం కాదు అధ్యక్ష. ఆ రోజు మీకు చెప్పడం జరిగింది, మీరేం చేయలేకపోయినారు. మీ కాడ అన్ని అధికారాలు ఉన్నా అన్ని ఉన్నా కూడా మీరేం చేయలేకపోయినారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది, ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది. మీరు చేసుకున్నప్పుడు ఒక్కొక్క వార్డులో 4-5 కోట్ల వరకు కూడా ఈ రోజు పని జరిగినాయి.
ఒక్క నిమిషం అండి.
ఎన్జిఓస్ కాలనీ కావచ్చు, ఇంకొక కాలనీ కావచ్చు, అక్కడ 4 కోట్లు 5 కోట్ల వరకు కూడా పనులు జరగడం జరిగింది. ఇంకోటి 28వ వార్డులు జరిగినాయి. ఇట్లా ప్రతి వార్డులలో పని జరగడం జరిగింది. మా వార్డుకు వచ్చే లోపల 1,00,000 రూపాయలు కూడా నా వార్డులో జరగలేదు. ఎందుకు ఇది వివక్ష అంటారా? ఇంకేమన్నా అంటారా?
ఇక్కడ ఎక్కడ వివక్షత లేదండి.
మరి లేకపోతే ఏంది అధ్యక్ష?
ఒక నిమిషం ఎంఈ గారు, ఏ రోజైనా ఖచ్చితంగా ఈ వార్డుకి వెళ్ళే వరకు
ఇప్పుడు కనీసము 41 వార్డులు, 42 వార్డులు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష వినండి, అధ్యక్ష వినండి, వినండి.
42 వార్డు మెల్లిగా దయచేసి వినండి, మీరే అడగమని చెప్పారు, మాట్లాడుతున్నారు,
అవును వినండి. కాకముందే మీరు మాట్లాడితే ఎట్లా? మీరు కాకముందే ఇప్పుడు నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడించండి.
మాట్లాడండి.
మరి మీరు నాది కంప్లీట్ చేయకుండానే మీరు ఎందుకు ఆపడం ఏంది అధ్యక్ష?
ఆపలేదండి, నేను సమాధానం అడుగుతున్నప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
ఆపుతున్నారు, ఆపుతున్నారు అధ్యక్ష, ఆపుతున్నందుకే చెప్తున్నా. 42 వార్డులు ఉన్నాయి అధ్యక్ష. ప్రతి వార్డులో ఏదో ఒక రకంగా పని జరిగింది. నా వార్డులో ఎందుకు జరగలేదు? దానికి కారణం ఏంది?
మీకు గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నది ఏంటంటే
సమస్య తీవ్రంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను వార్డులో నీళ్లు పోతా ఉన్నాయి. గత కౌన్సిల్ లో ఆయన కూడా లేచి మాట్లాడడం జరిగింది నా వార్డు గురించి. వేరే కౌన్సిలర్లు కూడా లేచి మాట్లాడుతా ఉన్నారు. ఏదేదో జరుగుతా ఉంది. ఈ రోజు వరకు కూడా పని మీద ఏ రకంగా కూడా చేయట్లేదు. నేను ఎంఈ గారి దగ్గర 10 సార్లు 15 సార్లు తిరిగా దీని మీద అన్ని రకాలు తిరుగుతున్నా కూడా పని జరగట్లేదు. ఏంది ఇది అసలు? ఎందుకు వస్తున్నాము కౌన్సిల్ అర్థం కాని పరిస్థితి. తోటి సభ్యులు కింద కూర్చున్న పరిస్థితికి వచ్చింది అని చెప్తే ఈ కౌన్సిల్ కే సిగ్గుచేటు అధ్యక్ష. ఇది ఈ కౌన్సిల్ కే సిగ్గుచేటు.
దయచేసి ఒక నిమిషం అండి.
ఇంకంతకన్నా.
అంటే ఏం చెప్పలేము.
సమాధానం చెప్పనిస్తారా?
చెప్పండి.
మీరు ఇక్కడ ఎక్కడ 42 వార్డులు సమానమే అని చెప్పి ఎక్కడ వివక్షత చూపించకుండా ఆ సభ అధ్యక్షులుగా ప్రతి వార్డుకి అమౌంట్ అలాట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎంఈ గారికి అన్ని ఆదేశించడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక వార్డుకు 5 కోట్లు జరిగింది. ఒక వార్డుకు 5 కోట్లు, 6 కోట్లు జరిగింది. ఒక వార్డుకు అస్సలు జరగలేదు. ఇది వివక్ష కాదంటారా? ఇది వివక్ష కాదంటారా?
అడిగిన వెంటనే రాటిఫై చేసి 40 లక్షల రూపాయలు వెంటనే పెట్టించడం ఒక్క నిమిషం ఉండండి.
అవును. నేను కాదనలేదు. నేను కాదనలేదు.
మామూలు గారు.
కానీ ఈ రోజు టెండర్ కాలేదు.
ఏమన్నారు? నేను మాట్లాడలేదన్నారు. మాట్లాడాలని నేను అవసరం లేదా? అంటే నేను మాట్లాడకూడదా?
చెప్పండి.
ఒక నిమిషం ఉండండి ప్లీజ్. నేను ఎక్కడ వివక్షత చూపించకుండా మీ లెటర్ ఏదైతే మీరు వర్కులు అడిగారో వెంటనే కౌన్సిల్ కి తేవడము నా డ్యూటీ. అలాగే ఏది ఉందో చూసుకోవడం నా డ్యూటీ. టెండర్స్ పిలుస్తున్నారా లేదా చూసుకుంటున్నాము, మీ వార్డులలో విజిట్ చేస్తున్నాము. ఎక్కడన్నా ఎంఈ గారికి ఈ వార్డుకే వెళ్ళండి, ఈ వార్డు వెళ్ళలేదు అని ఏదన్నా చెప్తే నేను వివక్షత చూపించినట్టు. కానీ ఏ రోజు ఏ వార్డు గురించి నేను అలా చెప్పలేదు. ఎంఈ గారు ఒక నిమిషం ఉండండి, వర్క్ జరగలేదు అని అంటే ఎంఈ గారు సమాధానం వాళ్ళు చెప్తారండి. మీరు వివక్షత చూపిస్తున్నారు అని మాట చెప్పొద్దండి అని దయచేసి చెప్పొద్దని చెప్తున్నాను.
నాకైతే అలాగే అనిపిస్తుంది అధ్యక్ష.
ఎందుకంటే మావలి గారు,
ఒక్క వార్డులో 5-6 కోట్లతో పని జరిగిపోయింది.
అలాగేదండి.
ఒక్క వార్డులో, ఇప్పుడు నా వార్డులో ఒక్క వార్డు కాదు కదా, 1 లక్ష రూపాయల వరకు కూడా జరగలేదు.
మా వార్డులో వివక్షత అంటే ఏంటో తెలుసా?
అవును.
ఒక నిమిషం అండి.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
నిన్న మీరు అడిగిన వెంటనే నేను పెట్టను, కౌన్సిల్ కే రావాలి అని చెప్తే నేను టీడీపీ కౌన్సిలర్ కాబట్టి మీరు ఇట్లా చేశారని అది వివక్షత ఉంటుంది. మీరు అడిగిన వెంటనే అక్కడ ప్రజలు సఫర్ అవుతున్నారు అని చెప్పిన వెంటనే నేను రాటిఫై చేసి మరి ఈ అజెండాకి తీసుకురావడం జరిగింది.
అధ్యక్ష, మీరు చేసినారు, నేను కాదని చెప్పలేదు. మీరు దాన్ని చేసినారు.
మరి ఇప్పుడు
మీ ఇన్ని రోజుల నుంచి, ఇన్ని రోజుల నుంచి చేయలేదు అధ్యక్ష.
గారు
ఇన్ని రోజుల నుంచి చేయలేదు కదా. ఇదే సమస్య నేను చెప్తానే ఉన్నా.
అధ్యక్ష, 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 వన్ సబ్మిషన్. ఇక్కడ సమస్య నేను మీకు చెప్పేదంతా వింటున్నా. దీన్ని బట్టి మనము ఒక యాక్షన్ తీసుకోవాలి. దీంట్లో మన మున్సిపాలిటీ తరపు నుంచి అసలు ఏ వార్డులో ఎంత పని జరిగింది ఈ రోజు వరకు ఒక లిస్ట్ తయారు చేయగలుగుతారా? ఈ డిస్కషన్స్ మనం ఊరికే అనుకోవడం కాకుండా ఏ వార్డులో ఎంత జరిగింది ఈ రోజు వరకు, ఏ వార్డు ఏరియా ఎంత ఉంది, ఫస్ట్ ఒకరు ఎక్కువ తక్కువ అని లేకుండా వార్డు ఏరియాని బట్టి కూడా ఖర్చు పెట్టాల్సింది వస్తుంది ఒకటి. ఇంకోటి, ఇంతవరకు మా ఊర్లో ఇప్పుడు మెర్జ్ అయింది, బాగా అభివృద్ధి చెందాలనే కదా మెర్జ్ చేసుకునేది మా ఊరు మున్సిపాలిటీకి. ఇంతవరకు వాటర్ లైన్ రాలేదు మాకు. మళ్ళీ కొన్ని ఇండ్లకి ఇంతవరకు ఆన్లైన్ ట్యాక్స్ చేయలేదు ఇంతవరకు. నేను చెప్పబట్టి కొన్ని ఏళ్ళు అయింది. రెవెన్యూ జనరేట్ కావాలంటే ముందు అసలు ఆన్లైన్ చేయాలి కదా మనం. కాబట్టి ఫస్ట్ ముందు ఏ వార్డులో ఎంత పని జరిగింది అనేది ఒక లిస్ట్ ఇవ్వమనండి. నేను 4 నెలల నుంచి కాంట్రాక్టర్లకు ఎవరికి ఎంత కడతారు ప్రతి నెల, మన దగ్గర లేదు రెవెన్యూ కరెక్టే, కానీ కొన్ని పేమెంట్స్ జరుగుతుంటాయి. అది ప్రయారిటీ ప్రకారం జరుగుతుందా లేదా లిస్ట్ ఇవ్వమంటే ఇవ్వకుండా ఇక్కడ చూడండి ఎట్లా రాసిండ్రో, చేస్తామని రాశారంటే ఏంది ఆన్సర్ అది? ఇంకోటి అధ్యక్ష, let me complete. ఇక్కడ ఖాళీ స్థలంలో వివరములు ఇచ్చారు అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్స్ లిస్ట్ ఇచ్చారు. దానికి అథెంటికేషన్ లేదు ఆథరైజ్డ్ పర్సన్ దగ్గర నుంచి. ఊరికే లిస్ట్ ఇస్తే నేనేం చేయాలి? దాన్ని ఆథరైజ్ చేయాలి. ఆథరైజ్డ్ పర్సన్ సంతకము లాంటి సీల్ ఉండాలి కదా. ఇచ్చారు కరెక్టే. దానికి ఒక లిస్ట్ ఇచ్చినప్పుడు ఏదైనా ఏ వార్డు మెంబర్కైనా లిస్ట్ ఇచ్చినప్పుడు ఒక్క నిమిషం అండి.
చంద్ర గారు, ఇది ఇప్పుడు ఇష్యూ జరుగుతున్నది ఇది.
Let me talk.
ఈ ఇష్యూ జరుగుతూ ఉంది.
మేము మాట్లాడొద్దా అండి?
ఇప్పుడు అంటే వర్క్ సమాధానం అన్న చెప్పనివ్వండి.
చెప్తారండి.
సమాధానం చెప్పకుండా మీరు మళ్ళీ డైవర్ట్ చేస్తున్నారు టాపిక్ ను డైవర్ట్ చేస్తున్నారు.
దయచేసి
ఇప్పుడు వాళ్ళ వర్క్ కాలేదని చెప్పి వాళ్ళు కింద కూర్చున్నా కూడా మీరు డైవర్ట్ చేసి వేరేది మాట్లాడితే ఎట్లా?
ఎంఈ గారు మొత్తం
సమాధానం అన్న రావాలి కదా, సమాధానం అన్న రావాలి కదా.
నేను ఒక్క నిమిషం మావలి
ఏం మాట్లాడుతున్నారు?
సరే చెప్పండి.
గారు వాళ్ళ సమాధానం చెప్పిస్తే నాది సేమ్ సమస్య అని చెప్పి మీరు మాట్లాడారు, నాది సేమ్ సమస్య అని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నేను వర్క్స్ గురించే కదండి మాట్లాడేది, వర్క్ గురించే.
ఆయన వర్క్ గురించి మాట్లాడుతున్నారు. ఎంఈ గారు దీని మీద క్లారిటీ ఇవ్వండి
ఆ టెండర్లో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే గుత్తదారు కాంట్రాక్టర్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అతనికి ఆ వర్క్ల పైన కూడా మేము మేడం నిజంగా వాళ్ళ ఆ వార్డుకు సంబంధించిన సమస్య అయితే ఉంది మేడం.
ప్లీజ్. పైన కూర్చోండి దయచేసి. వాళ్ళకి అది సమాధానం మీకు కంపల్సరీ చేపిస్తాము. దయచేసి లేచి గౌరవ సభ్యులు కొంచెం మీ నిరసన తెలిపారు. నేను ఎంఈ గారి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. వాళ్ళ సమాధానం ఇలాగే ఉందనంటే దాని మీద యాక్షన్ తీసుకున్నాం తప్ప. ఫస్ట్ మీరు లేండి. ఒకటి కమిషనర్ గారు నేను ఇలాగే ఉందని లాస్ట్ మంత్ ఒక నిమిషము కాంట్రాక్టర్స్ తో మీటింగ్ ఒక నిమిషం ప్లీజ్. ఒక నిమిషం. నేను ఆ మాట ఇవ్వాలి అంటే కమిషనర్ గారు కాంట్రాక్టర్స్ తో మీటింగ్ పెట్టించమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 2-3 సార్లు ప్లీజ్ దయచేసి కూర్చోండి ప్లీజ్. లేదు, ఎందుకనంటే నేను ఒక మాట మీకు కానీ ఇక్కడ ఎందుకని ఇక్కడ వివక్షత లేదండి. ఆల్రెడీ అందరు కౌన్సిలర్ అంటున్నారు కాబట్టి మనం 15th finance గానీ ఇది కానీ జనరల్ ఫండ్ చేయించాలని చెప్పే ఉద్దేశంతోనే కాంట్రాక్టర్స్ మీటింగ్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 2-3 టైమ్స్ అయినా కానీ మరి ఎంఈ గారు ఈ లాస్ట్ మంత్ అడిగాము, ఇంతవరకు ఒక్క మీటింగ్ కానీ అరేంజ్ చేయించలేదు. ఇక్కడ ఎవరండి మాట్లాడాలి? ఇప్పుడు రేపు వాళ్ళు గౌరవ సభ్యులు అడుగుతున్న న్యాయమైనటువంటి కోరికలు తీర్చలేకపోతే ఎలాగా? నేను కాంట్రాక్టర్స్ ని మాట్లాడాలి, వాళ్ళకి బతిమిలాడి నేను వేపియాలి అన్నా కానీ మీరు ఆ మీటింగ్ అరేంజ్ చేపిస్తేనే కదా నేను వాళ్ళని అడగగలుగుతాను. మీరు ఒక్క రోజు కానీ ఒక్కసారి ఎప్పుడు నేనై 3-4 టైమ్స్ అడగడం జరిగిందండి. మేడం లేదు, మండే పెడతారంటే లేదు, బుధవారం పెడతానన్నారు. బుధవారం సార్ ఏమైనా పెడుతున్నారా రేపు అని అంటే లేదు, శనివారం పెడతానన్నారు. అలా అయితే ఎలా మీ గారు ఇక్కడ గౌరవ సభ్యులతో ఎవరు మాట పడుతున్నారు చెప్పండి ప్లీజ్.
మేడం.
మీరు లేయండి, నేను మీ గురించి ఆలోచించి ఆల్రెడీ కాంట్రాక్టర్స్ తో మాట్లాడాలని చెప్పి ఫస్ట్ కాంట్రాక్టర్స్ తో మాట్లాడిన తర్వాత తప్పకుండా మిమ్మల్ని కానీ పిలిపించమంటారు.
లేదండి, ఎందుకనంటే నేను కాంట్రాక్టర్స్ తో మాట్లాడగలిగితేనే కదా నేను మీతో చెప్పగలుగుతాను. అది పెట్టమని చెప్పి ఈ రోజు వాళ్ళ మీద మాట్లాడండి ఎంఈ గారు.
మేడం, ఆ వార్డు మూడు వార్డులకు సంబంధించింది అయితే సమస్య ఉంది మేడం. మనం టెండర్ పిలవడం జరిగింది, కానీ సదరు కాంట్రాక్టర్ ఆ వర్క్లు స్టార్ట్ చేయకపోవడం వల్ల ఇబ్బంది అయింది మేడం. 21వ వార్డుకు సంబంధించి భూమానగర్ అయితే అది వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు, ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. అతనికి రెండు సార్లు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది మేడం. సగం పని చేశారు మేడం కాంట్రాక్టర్. అతని దగ్గర ఉన్న పైపుల క్వాంటిటీని బట్టి ఫర్దర్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు. అతనికి ఏదన్నా బిల్లులు పడితే మిగతా వర్క్ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నారు. అదే విధంగా ఏబిఎన్ చర్చి దగ్గర 27వ వార్డుకు సంబంధించి కూడా సగం పని జరిగింది మేడం. ఫర్దర్ వర్క్ స్టార్ట్ చేయడానికి కొద్దిగా చిన్న ఇష్యూస్ ఉన్నాయి. అతనికి కూడా నోటీస్ ఇచ్చాం మేడం. నిన్న కూడా అతను కాంట్రాక్టర్ వచ్చి నేను ఆ పనులు, ఆ సంబంధించిన పనులు నేను చేయలేనని చెప్పాడు. కాకపోతే మేము ఆ పనులు క్యాన్సిల్ చేసి మళ్ళా ఫర్దర్ గా టెండర్ పిలవడము ఇవన్నీ కూడా కొద్దిగా టైంతో కూడుకున్న పని అని చెప్పేసి అతన్ని చాలా రిక్వెస్ట్ చేశాం మేడం. అతను రిక్వెస్ట్ చేస్తే భూమానగరు, ఏబిఎన్ చర్చి దగ్గర రెండు వర్కులు కూడా స్టార్ట్ చేస్తాన్నాడు మేడం. అది అయితే కాంట్రాక్టర్ తో ఇష్యూ ఉంది మేడం. మేము అతన్ని క్యాన్సిల్ చేసి ఫర్దర్ వర్క్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తాం మేడం.
మీరు కాంట్రాక్టర్స్ తో మీటింగ్ ఎప్పుడు అరేంజ్ చేస్తారు ఎంఈ గారు?
మేడం, 15 ఫైనాన్స్ వర్క్లకు సంబంధించి మీరు అడిగారు మేడం. ఆ మధ్యలో రెండు సార్లు కూడా కొద్దిగా ఏదో ఒక మీటింగ్లు పడ్డము, ఎవరో ఒకరు అందుబాటులో ఉండకపోవడం వల్ల పెట్టిస్తాం మేడం.
అది కాదు కదండి, కౌన్సిల్ వస్తుందంటే గౌరవ సభ్యులు అడుగుతారనేది తెలుసు కదా, అలాంటప్పుడు మనము పెట్టించాలి కదా.
మేడం పెట్టిస్తాం మేడం. ఈ వీక్ లో కండక్ట్ చేయిస్తాం మేడం.
అలాగే కమిషనర్ గారు, నేను ఆల్రెడీ దీని మీద మీతో వచ్చిన తర్వాత వెంటనే మాట్లాడడం జరిగిందండి.
ఈ వీక్ లో పెట్టిస్తాం.
వాళ్ళ మీద హోల్డ్ పెట్టడమా, బ్లాక్ లిస్ట్ పెట్టడమా చేస్తే గానీ వాళ్ళు టెండర్స్ ఎవరైతే వేశారో వాళ్ళు కాంట్రాక్టర్ ముందుకు రారు, వాళ్ళ బ్లాక్ లిస్ట్ లో పెట్టండి అని కానీ మీకు చెప్పడం జరిగిందండి.
అధ్యక్ష.
ఒక నిమిషం అండి.
ఒక్క నిమిషం.
కమిషనర్ గారు, దీని మీద మీరు ఆ కాంట్రాక్టర్స్ తో గానీ క్లియర్ గా
వస్తున్నా.
నెక్స్ట్ మండే వస్తుంది.
తప్పకుండా అండి, నేను వీలైనంత త్వరగా మీ సమస్యని క్లియర్ చేపిచ్చి కాంట్రాక్టర్, ఒక నిమిషం అండి, కాంట్రాక్టర్స్ తో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని కానీ పిలిపించడం జరుగుతుంది.
మాట్లాడతాను.
ఇప్పుడే మాట్లాడుతున్నారు, దయచేసి వినండి.
లేటండి.
అధ్యక్ష, దీనికి ఒకే సొల్యూషన్ అధ్యక్ష. మనం ఒక కంట్రాక్ట్ కమిటీ పెట్టింటే బాగుండేది. కాంట్రాక్ట్ కమిటీ సబ్ కమిటీ
తప్పకుండా అండి, కాంట్రాక్టర్ మీటింగ్ తో పాటు గౌరవ కౌన్సిల్ సభ్యులందరినీ కానీ పిలిపిస్తాము, మాట్లాడిస్తాం తప్పకుండా.
కాంట్రాక్ట్ కమిటీ పెట్టింటే వన్ సైడ్ అఫీషియల్స్ పెట్టడం జరిగేది కాదు. దాంట్లో మన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండేది. ఎవరికి డిమాండ్ చేస్తాం.
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
కాంట్రాక్ట్ కమిటీ పెట్టండి మేడం.
ఒక నిమిషం ఉండండి, మాట్లాడనివ్వండి ప్లీజ్. ఒక నిమిషం ఉండండి అమ్మా.
15th FC work సంబంధించి 27 వర్కులు మనం చేశాము. బిల్స్ కూడా అప్లోడ్ అయినాయి. అవన్నీ కూడా వెనక్కి వస్తే మళ్ళీ ఆ బిల్స్ అన్ని కూడా ఆ ప్రాసెస్ లో పెట్టి 5 కోట్ల 6 లక్షలు బిల్స్ ఉంటే 5 కోట్ల రూపాయలకు అప్లోడ్ చేయడం జరిగింది 15th. Tomorrow onwards general fund సంబంధించిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఏ బిల్స్ అయితే వెనక్కి వచ్చాయో ఆ బిల్స్ను మళ్ళీ రేపటి నుంచి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం స్లో అవుతుంది. ఇప్పుడు గౌరవ వార్డ్ మెంబర్స్ ఎవరైతే చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ వార్డులలో వర్క్స్ జరగడం లేదు అనేటువంటి ఆందోళన చెందుతున్నటువంటి ఆ యొక్క కాంట్రాక్టర్స్ కు సంబంధించినటువంటి బిల్స్ ఏమన్నా ఓటీఆర్ అయినా ఉంటే కనుక, పెండింగ్ ఉంటే కనుక ప్రయారిటీ బేస్లో వాళ్ళ బిల్సే ముందు ఎక్కిస్తాం. ఎక్కించేసి రేపు 5వ తారీఖున, ఆగస్ట్ 5వ తారీఖున కాంట్రాక్టర్స్ చేత సమావేశం పెడుతున్నాం. పెట్టేసి ఆ రోజు పర్టికులర్గా ఏవైతే వార్డులలో ఇంతవరకు వర్క్స్ జరగలేదో అలాంటి ఆ కాంట్రాక్టర్లను ఫస్ట్ ప్రయారిటీ మేము తెచ్చుకొని వాళ్ళతో వర్క్స్ స్టార్ట్ అవుతుందా అవ్వదా. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి, వాళ్ళు వర్క్ చేయము అంటే క్యాన్సిలేషన్ అయితే కనుక మళ్ళీ ప్రాసెస్ అయ్యేకల్లా 2-3 మంత్స్ పడుతుంది. దానికాటికి వాళ్ళతోనూ స్టార్ట్ చేయడం ఒక పద్ధతి, లేదనుకుంటే కనుక మేము చేయలేము అని గిన, ఒక్క నిమిషం, మేము చేయలేము అంటే కనుక టోటల్ గా బ్లాక్ లిస్ట్ కింద పెడితే కనుక అదొక పద్ధతిగా ఉంటుంది. సో టోటల్ గా బ్లాక్ లిస్ట్ లో పెట్టడమా, వాళ్ళతోనే రీస్టార్ట్ చేయించడం అనేది ఆగస్టు 5వ తారీఖున మనం ఫైనల్ చేస్తాం అధ్యక్ష. సో ఆ రోజు ఒక క్లారిటీ వస్తుంది. 6వ తారీఖున గౌరవ వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా ఆ రోజు ఏం జరిగింది మేము మినిట్స్ రూపంలో సర్క్యులేషన్ వస్తుంది. దాని ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి వర్క్స్ ఏంటి విషయం will finalize, will start. This is clear.
దయచేసి లేవండి. 5వ తేదీ పిలిపించి వాళ్ళని బ్లాక్ లిస్ట్, ఎవరైనా సరే బ్లాక్ లిస్ట్ లో పెడతామంటే తప్పకుండా వేయడానికి చర్యలు తీసుకుంటాము.
అయిపోయింది
లేదంటే వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ చేస్తాం. ఫర్దర్ ఏదన్నా ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ గాని ఇస్తాం. ప్లీజ్ లేవండి. 5వ తేదీ, 5వ తేదీ క్లారిటీ వస్తుందండి.
అధ్యక్ష.
ప్లీజ్ 5వ తేదీ క్లారిటీ ఇస్తామండి.
అధ్యక్ష, ఒకే ఇష్యూ మీద ఆన్సర్ అయిపోయింది, మేము మాట్లాడొచ్చాక
మాట్లాడండి చంద్రశేఖర్.
అధ్యక్ష. ఇప్పుడు ఇదివరకే అధ్యక్ష ఇదివరకే అడిగా ఏ వార్డులో ఎంత పని జరిగింది అనేది ఒక లిస్ట్ ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. మీ ద్వారా నేను కమిషనర్ గారిని, అధికారులను అడిగేది ఏంటంటే యాక్షన్ ప్లాన్ అనేది చేయాలని నేను కోరుకుంటున్నా. ఇమీడియట్ గా జరగాలని కాదు, కనీసం ఒక యాక్షన్ ప్లాన్ చేసుకుంటే కనీసం ఇప్పుడు 4 ఏళ్ళు అయిపోయింది మెర్జ్ చేసి, మాకు ఏదో బ్రహ్మాండం చేస్తారు మున్సిపాలిటీలోకి వస్తాయని చెప్పారు.
దాన్ని ఎట్లా అనేది ఎందుకు అనేది చూసి వేపించండి ప్లీజ్.
ఇంకోటి అధ్యక్ష,
దయచేసి లేండి.
పార్ట్ ఆఫ్ this మా క్రాంతినగర్ కొంతవరకు ఇచ్చారు. I'm very happy for that.
అధ్యక్ష.
మినిట్స్ మీటింగ్ 6వ తారీఖు వస్తాయమ్మా.
అధ్యక్ష, ఇంకోటి అధ్యక్ష, మాకు హౌస్ ట్యాక్స్ అనేది ఆన్లైన్ చేయలేదు పాత ఊర్లో ఉండే ఇండ్లకు ఇంతవరకు.
హలో, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.